యా యా క్లుప్తం క్లుప్తంగానే మాట్లాడతాను. Thank you. Hi అండి, అందరికీ నమస్కారం. ఆ, ఆ, Brahmanandam సినిమాకి నన్ను పిలిచారు అండ్ ఇక్కడ రావడం అనేది ఆ, ఆ, ఒక ప్యూర్ ప్రివిలేజ్. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఒక ఒక లెజెండరీ స్టేజ్ మీద ఉన్నాను. ఒక పద్మవిభూషణ్ మెగాస్టార్ Chiranjeevi గారు, పద్మశ్రీ Brahmanandam గారు ఇద్దరు కలిసి ఒక ఈవెంట్లో నా పక్కన కూర్చున్నారంటే it's always such great feeling పక్కన కూర్చుని. అండ్ అండ్ I think Brahmanandam గారితో ఒక రెండు సినిమాల్లో చిన్నగా పనిచేసే అవకాశం దొరికింది నాకు, ఈ జాతిరత్నాలు అండ్ కల్కిలో. ఇంకా హోప్ఫుల్లీ ఫ్యూచర్లో పనిచేస్తాను. అండ్ సో ఫార్ Chiranjeevi గారితో అవకాశం రాలేదు. I just hope that will happen in the future. And నా favourite favourite movies of Chiranjeevi గారు are Chantabbai and ఆపద్ బాంధవుడు. అది సార్కి చెప్తుంటా ఇప్పుడు. నాకు always huge fan of those two movies and అంటే in his huge filmography. Big big congratulations అందరూ టీమ్, అందరూ కాస్ట్కి. అండ్ I think నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచి uh, రాజాని చూస్తున్నా, గౌతమ్ చూస్తున్నా, and I see the something very interesting in in him. But somehow చాలా సంవత్సరాలు అయినా I don't think he got the massive break or the massive hit he deserves. And I think ఎందుకో ఈ సినిమా ట్రైలర్ ఈరోజు పొద్దున్న చూశాను and it felt so good. Just ఇక్కడ నేను వచ్చి మాట్లాడుతున్నాను కాదు, కానీ ఒక ప్రాపర్ స్ట్రక్చర్ ఉంది, ప్రాపర్ ఎంటర్టైనర్, వెళ్ళి సినిమా చూడాలనిపించింది. And that's why I'm all the more happy to be here. Congratulations in advance to the whole team, director, producer గారు, ఎవ్రీబడి. Thanks guys.